అనేది ఉంటుంది. ఇది కొత్తపల్లి గ్రామం ముల్కనూరు పక్కన ఉంటుంది. అది అనాదిగా వాళ్ళు ఒక 70 సంవత్సరాల నుంచి ఇక్కడికి వాళ్ళ బండ్లు కట్టుకొని వస్తున్నారు. వాళ్ళ బండ్లకు బాగా అయితే ప్రభలు ఉంటారు. వాటిని మంచిగా అలంకరించుకొని దాదాపు 74 ఎద్దుల బండ్లు ఉండేది. ఈసారి కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమంది క్యాన్సిల్ అయింది. అది 20 బండ్లు క్యాన్సిల్ అయింది. 54 బండ్లు మాత్రం ఈ రోజు వస్తున్నాయి. 54 బండ్లకు కూడా పోలీసు పర్మిషన్ ఇచ్చినారు. అవి అక్కడ స్టార్ట్ అయిపోయి స్పెషల్ బందోబస్తు అంటే మనం అక్కడ ఒక సీఐ ఇన్ఛార్జ్ పెట్టినాం. నేను కూడా అక్కడ పర్సనల్గా వెళ్తాను నేను. ఇది కాకుండా మాకు స్పెషల్ పార్టీ సేమ్ అంటే దానికి ఎస్పెషల్ ఎద్దుల బండ్లు వస్తానికి ఒక 20 మందిని వరంగల్ నుంచి తెప్పించినాము. ఆ 20 మంది కాకుండా మా దగ్గర నుంచి ఒక 100 మంది ఇక్కడి నుంచి పోతారు. నా ఆధ్వర్యంలో ముల్కనూరు సిఆర్ ఎస్ఆర్ ఆధ్వర్యంలో, ఎల్కతుర్తి సిఆర్ ఆధ్వర్యంలో మొత్తం కూడా ఆ బండ్లు ఇక్కడికి వస్తాయి. వాళ్ళు వచ్చేలోపు ట్రాక్ మొత్తం కూడా క్లీన్ చేసినాం ఇక్కడ. అంటే దారి మధ్యలో ఎలాంటి అవాంఛనీయ సంఘాలు కాకుండా కూడా వాళ్ళకి ఏం కాకుండా అవన్నీ కూడా చేసినాం. ఎలాంటి అవాంతరాలు కాకుండా వాళ్ళకి అంటే అడ్డుపడకుండా వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళకి మళ్ళీ వీళ్ళ వాళ్ళకు ఘర్షణ కాకుండా కూడా మంచి బందోబస్తు అరేంజ్ చేసుకుంటాము.
సార్, ఇప్పటివరకు ఏమైనా మిస్సింగ్ కేసెస్ కానీ చైన్స్ కేసు ఏమైనా వచ్చాయా?
యా రైట్. ఈసారి విజన్ అంటే విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ పెట్టినాం మనం. ఎక్కడ పడితే అక్కడ మనకు పోలీసు పర్సనల్ ఉండేటి విధంగా ఎక్కడ ఏ చిన్న డౌట్ వచ్చినా సరే, ఎవరికైనా సరే ఏదైనా దొంగతనమైనా లేకపోతే తప్పైనా లేకపోతే ఏమైనా ఇంజూరీ అయినా లేకపోతే ఇంతకుముందు ఒక అమ్మాయి పెద్దమ్మ బీపీ వచ్చింది, అమ్మాయికి వెంటనే పట్టుకొచ్చి ఆమెకు మెడికల్ ఎయిడ్ ఇచ్చినాము. అదేవిధంగా ఎంతమంది ఇద్దరు అంటే భర్త భార్య ఇద్దరు వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత కొట్లాట స్టార్ట్ అయితే భరోసా టీం పిలిచేసి వాళ్ళకు ఒకసారి అట్లా అవేర్నెస్ మీటింగ్ పెట్టినాము. ఆ తర్వాత నిన్న ఒక చిన్న బాబు 4 years ఉంటాయి బాబుకు, ఆయన తప్పాడు. అంటే వాళ్ళ అమ్మ షాప్ వైపు తిరిగి ఆమె షాపింగ్ చేస్తుంటే ఆ అబ్బాయి తప్పాడు. అతను వెంటనే పట్టుకొచ్చి మా ఇక్కడ కంట్రోల్ రూమ్లో పెట్టినాం. మళ్ళీ మైకులో అనౌన్స్ చేస్తే వాళ్ళ అమ్మ వచ్చిన తీసుకుపోయి. ఇంతకుముందు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కింద ఒక అమ్మాయి చిన్న పాప 2 years ఉంటాయి, ఆ చిన్న పాపను కూడా తప్పిపోతే వాళ్ళ అమ్మ నాన్నకు క్షేమంగా అప్పచెప్పినాం.